మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తా అని చెప్పేసి ఆ రోజు జగన్ గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఎంతవరకు పూర్తయింది అంటారు? అది
అసలేం పూర్తి అవ్వలేదు,
1% కూడా.
1% పూర్తి అవ్వలేదు. ఇంకా ఎక్కువ రేట్లతో తాగుతున్నారు పనిలోకి వెళ్ళిన వాళ్ళు ఆగలేక. అది నువ్వు సైకిల్ వెళ్ళలేవు కదా, నువ్వు వెళ్తాకి ఏం లేదు కదా, సైకిల్ ఎక్కి వెళ్ళలేవు.
అంటే
చాగల్లో
ఆ 130, 150, ఇక్కడ 200, 250 ఎంతైనా ఇక్కడ తాగాలి. వాళ్ళు అమ్ముతున్నారు, అమ్మేవాళ్ళు పట్టుకోరు, వాళ్ళే ఫోన్ చేస్తూ ఉంటారు, పలానా వస్తున్నాడు పట్టుకుంటాకే మీరు దాచేయండి అని.
అంటే గతంలో రేట్లు ఎలా ఉన్నాయి?
గతంలో రేట్లు వేరు, అది గవర్నమెంట్ ఇక్కడ షాప్ ఉండేది, మల్లారం చంద్రారం మార్కంపాడు ఒక షాప్ ఉండేది. అక్కడి నుంచి పాయింట్లు ఇచ్చేవారు వాళ్ళు. దొంగసాటుకు తాగే పని లేదు. ఆడు ఎందుకు అమ్ముకునేవాడు? గ్లాసు వాటర్ ప్యాకెట్ కొంటామని చెప్పి ఆడు అమ్ముకుంటుంటే ఆ డబ్బులు మిగిలి ఆడికి, ఇలాంటి వాళ్ళు అమ్ముకుంటేనే. ఇప్పుడు అదేం లేదు కదా,
క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగా చెత్త కింద ఉంది, గేదొచ్చిన అయింది దీని మీద.
గేదొచ్చా?
అది అయితే మరి ఆగలేవు కదా టైంకి. ఇప్పుడు రోజు తాగేవాడు ఏం చేస్తావు? ముక్కు మూసుకుని తాగాలి, లేకపోతే నిద్రట్టదు, వాసన కొంపు.
అంటే వాసన వస్తుందా?
ఇంకా నువ్వు తాగిన తాగు నీకే వాసన వస్తుంది, అంత దరిద్రం మందు. ఇప్పుడు నా పక్కన ఆడే బతుకుతలేదు, నీ పక్కనోడు ఏం బతుకుతాడు?
పక్కన వాళ్ళు బతకడానికి లేదైతే.
తాగినోడు నువ్వు బతుకుతలేదు, ఇంకా ఆడేం బతుకుతాడు పక్కనే.
ఏ ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయా?
అందుకని పిల్లలు కాపురాలు వదిలేస్తున్నారు, మగవాళ్ళని పోలీస్ స్టేషన్కి కడుతున్నారు. అది
బ్రాండ్లు పేర్లు ఏమైనా చెప్పగలవా బాబాయ్?
ఆశలు మనకేం తెలవు,
పేర్లు ఏ తెలీదా?
ప్యాకేజీ కట్టేసి
పేర్లు చెప్పట్లేదు వాళ్ళు.
తెలీదు. అవి పాతవి వేరు, ఇవి వేరు.
పాత ఏమైనా గుర్తున్నాయా పేర్లు?
అవి పాతే మనకేం తెలుస్తుంది, మనం వాళ్ళు చదువుకోలేదు. అవి ఒకటి నేను ఒకటి ఇది ఒకటి చదువుకునే వాళ్ళం కాదు మనం. అది
ఇప్పుడు మందు కావాలంటే షాప్కి వెళ్ళి ఏమని అడుగుతారు?
150 ఒకటి ఇవ్వండి అంటాం, అక్కడ రేంజ్ని బట్టి. 250 ఒకటి ఇమ్మంటాం, నేను నీ కెపాసిటీని బట్టి. ఏంటి
అంతేగాని ఇది లేదు, ఏది పేరు లేదు.
సీప్ ఉంది, అది 130 రూపాయలే.
మరి చంద్రబాబు గారు హయాంలో మరి మందు ఎలా ఉంది?
ఏంటి అదే అది అదే షాప్ డైరెక్ట్గా అమ్మేవారు కదా, అది బాగుండేది మందు.
తాగిన తర్వాత ఏమన్నా ఆరోగ్య సమస్యలు వచ్చాయా?
లేదు ఇప్పుడు అయితే డైరెక్ట్గా తెల్లగడ్డలు మనం బస్సు పోతామే.
బస్సుకి ఎక్కి.
బస్సు ఎక్కడిది ఆటో తెల్లదాడికి ఇరదాతాసి వేసుకుపోతామే.
ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన చూశారు, ఇప్పుడు జగన్ గారు చూశారు, ఎవరి పరిపాలన బాగుంది అంటారు?
చెప్పు. ఎవరి పరిపాలన బాగుందన్న మనం చేసేది ఏమీ లేదు. రాష్ట్రం అభివృద్ధి లేదు. ఏం చేసినా అది ఏ రోడ్డు చూసినా గుంతలో, ఏ రోడ్డు చూసినా రౌడీ పరిపాలన. ఇంకంతకన్నా ఏముందా చేసేది? రౌడీ పరిపాలనలాగా ఉంది ఇదంతా, మామూలుగా లేదు ఇంతవరకులాగా.
ఎందుకని అలా అంటున్నారు? ఏం జరుగుతుంది ఇక్కడ
అంటే అంతే అది జరిగి బోర్డు ఉన్నాయి ఇక్కడే దేశం మీద బోర్డు జరుగుతున్నాయి. ఇవన్నీ దేశం మీద బోర్డు జరుగుతున్నాయి. టీవీలో చూస్తున్నాం కదా, తెల్లారి అలా తెరిచి టీవీ పెట్టేటప్పుడు తెలిసిపోతుంది అన్నీ.
అంటే మరి పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది అంటారు?
పోలీస్ వ్యవస్థ అసలు ఇక్కడ రానేరు. అదిగో సందడితరా ఈ దీపాలు ఎలా ఉన్నా చూద్దు కానీ, ఈ దీపాలు అదిగో గోతులు, ఆ పరిపాలన చూద్దు కానీ ఎందుకు వచ్చిన పరిపాలన కూడా వినలేదు. ఇది ఎందుకు పట్టించుకోవట్లేదు?
మరి ఎందుకు పట్టించుకోవట్లేదు?
రాష్ట్ర పంచాయతీల్లో డబ్బు అంతా పట్టిపోయి దాచుకున్నాడు. ఇంకేటి పట్టింగాడు? ఎవడు చేస్తాడా? ఎవడు సొంత డబ్బు బట్టి ఎవడు చేయించగలుగుతాడు? ఎవడు చేయించలేడు కదా.
కానీ ప్రజలు పథకాలు ఇస్తున్నారు, మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు.
పథకాలు ఇచ్చి ఏం చేసుకుంటున్నాం మాకు? పథకాలు ఎందుకన్నానా? పథకాలు ఎందుకు? కానీ వెళ్తాక రోడ్డు బాగోవాలి, నీరు వెళ్తాక బోధు బాగోవాలి. ఇదిగో తాగిన కాయలకి ఇలాగ ఎత్తమేనా పరిపాలన? తాగిన కాయలు ఎలాగ ఎత్తమేనా?
అయ్యో, మీకు మందు బ్యాన్ చేయలేదు ఇక్కడ?
బ్యాన్ చేశారు, ఇదిగో చేశారు. కాయలు చూడు, ఈ కాయలు కూడా సర్ది ఫోటో తెలుస్తుంది. మన కాయలు బోతులు తిరుగుతున్నాయని.
దొరుకుతుందా మందు ఇక్కడ?
తాగితే బోళంత ఉంది, తాగితే బోళంత ఉంది. ఇంటికో కాయ, ఇంటికో కాయ, ఇంటికోటి ఉంది షాపు.
ఎలా రేట్లు ఎలా ఉన్నాయి?
షాపు ఆ రేట్లు తాగేవాళ్ళు చెప్పరు, తాగేవాళ్ళు చెప్పండి. నేను తాగలేదు కదా. అది తాగుతున్నారు వీళ్ళు, చెప్తారు. తాగిన వాళ్ళు నేను తాగను. అది వాళ్ళ రేటు అక్కడ కొనుక్కు తెచ్చుకునేది అక్కడ కొనుక్కు తెచ్చుకున్నారు, ఇక్కడ అమ్మేది ఇక్కడ అమ్ముతున్నారు. నీకు అర్థమైందా?
ఇప్పుడు ఈ సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ ఉంది కదా, ఏమైనా ప్రజలకు ఉపయోగపడుతున్నారు?
బాగా ఉపయోగం ఉంటుంది. తెల్లారి లెగ్గనే మీ ఇంట్లో ఎలాగుంది, మీ ఒంట్లో ఎలాగుంది అని తెగ అడిగేస్తున్నారు వచ్చి.
ఎందుకని?
అది వాళ్ళ అది ఒకవేళ లెగనోని కూడా చేయట్టు లెగదీస్తున్నారు వాలంటీర్లు.
ఎందుకని
ఎందుకే వాలంటీర్లు? ఎవరికి ఉపయోగం? ఎవడింటికైనా వచ్చి అడిగినోడు ఉన్నాడా? ఎవడింటికి వచ్చి అడిగినోడు కూడా లేడు. ఎవడింటికి వచ్చి ఏంటని అడిగినోడు కూడా లేడు. ఆ నెల పోయాక ఇస్తున్నారు చూడు పెన్షన్ డబ్బులు, ఆ పెన్షన్ డబ్బులు ఎత్తకొచ్చినట్టే కనపడుతున్నాడు.
పరిపాలన మీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తా అని చెప్పారు
ఏమీ లేదు, ఏమీ లేదు. వాలంటీర్ల ద్వారా అసలు ఏమీ ఉపయోగం లేదు, ఉపయోగం లేదు, అసలు ఏమీ లేదు.
సచివాలయాలు కానీ
ఏంటి వాళ్ళు చెప్పింది? మన దగ్గర ఆళ్ళ లంచాలు దింగుతున్నారు వెళ్తేనే.
వీళ్ళు కూడా
వెళ్తే ఆళ్ళ లంచాలు దింగుతున్నారా, రేపురా ఎల్లుండ్రని వాళ్ళ తిప్పుతున్నారు. ఇంతవరకు శాగలు వెళ్తే ఎలా తిప్పేవారో ఇవాళ వీళ్ళు కూడా అంతే.
మొదలైందంటారు.
ఇక్కడ అంతే, అవన్నీ మామూలే, అన్నీ మామూలే.
ఓకే.